Dhanush, Venky Atluri కాంబినేషన్ Tollywood, కోలీవుడ్లో మంచి హిట్ అందించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన Vaathi, తెలుగులో సర్ సినిమా రూ. వంద కోట్ల గ్రాస్తో బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ సినిమా ఎడ్యుకేషన్ మాఫియా నేపథ్యంలో సాగే సందేశాత్మక కథతో అభిమానులను ఆకర్షించింది. Sitara Entertainments నిర్మాణంలో రూపొందిన ఈ సినిమా Venky Atluri దర్శకత్వ ప్రతిభను, Dhanush నటనను మరోసారి చాటింది. అయితే ఈ కాంబో మరోసారి కలవనుందని తాజా వార్తలు అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. Venky Atluri ఇటీవల లక్కీ భాస్కర్ సినిమాతో దుల్కర్ సల్మాన్తో మరో హిట్ అందుకున్నాడు. ఈ సినిమా రూ. నూట పది కోట్ల గ్రాస్తో విజయం సాధించింది. ప్రస్తుతం ఆయన సూర్యతో సూర్య నలభై ఆరు సినిమాతో బిజీగా ఉన్నాడు. Sitara Entertainments నిర్మాణంలో మే రెండు వేల ఇరవై ఐదులో షూటింగ్ ప్రారంభమైన ఈ సినిమా సమ్మర్ రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానుంది. ఈ ప్రాజెక్ట్లో మమిత బైజు, కీర్తి సురేష్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా పీరియడ్ డ్రామాగా సాగుతుందని సమాచారం. తాజా సమాచారం ప్రకారం సూర్య నలభై ఆరు పూర్తయిన తర్వాత Venky Atluri మరోసారి Dhanush తో చేతులు కలపనున్నాడు. Sitara Entertainments నిర్మాణంలో రూపొందే ఈ కొత్త సినిమా Honest Raj అనే టైటిల్తో తెరకెక్కనుందని టాక్. ఈ సినిమా ఒక యాక్షన్ డ్రామాగా, ఎమోషనల్ ఎలిమెంట్స్తో రూపొందనుందని సమాచారం. ఈ ప్రాజెక్ట్ షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు చివరిలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ కాంబినేషన్పై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. Vaathi సక్సెస్ తర్వాత Dhanush, Venky Atluri కలిసి మరో హిట్ ఇస్తారని ఆశిస్తున్నారు. Dhanush ప్రస్తుతం నీక్, ఇడ్లీ కడై, కుబేరా సినిమాలతో బిజీగా ఉన్నాడు. వెట్రి మారన్, రాజ్ కుమార్ పెరియసామి సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో వెంకీతో మరో సినిమా అభిమానులకు పండగలా ఉంటుందని అంటున్నారు. Sitara Entertainments ఈ ప్రాజెక్ట్ను భారీ స్థాయిలో నిర్మించేందుకు సన్నాహాలు చేస్తోంది. నాగవంశీ నిర్మాణంలో Venky Atluri వరుస హిట్స్తో దూసుకెళ్తున్నాడు. ఈ కొత్త సినిమా కూడా ఆ సక్సెస్ ట్రాక్ను కొనసాగిస్తుందని ఆశిస్తున్నారు. ఇక సూర్య నలభై ఆరు తర్వాత ఈ కొత్త ప్రాజెక్ట్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.